ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన సీట్లో విజయవాడ తూర్పు నుండి అవినాష్ గారికి సీట్ ఇవ్వడం మాకెంతో సంతోషకరంగా ఉంది. గత 4 సంవత్సరాలుగా devineni avinash గారు ఈ తూర్పు నియోజకవర్గంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం కానివ్వండి, గుడ్ మార్నింగ్ విజయవాడతో అనే ప్రోగ్రాం కానివ్వండి, ఈరోజు గడప గడపకు అవినాష్ అన్న హామీ అని చెప్పి గత 3 సార్లుగా పాదయాత్రగా వచ్చారు. ప్రతి గడపని 3 సార్లు తొక్కిన వ్యక్తి అవినాష్ గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సీటు ఇవ్వడం వల్ల అవినాష్ గారు మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా అవినాష్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఏ నమ్మకంతో అయితే అవినాష్ గారిని తూర్పు నియోజకవర్గంలో ఎన్నిక చేశారో అదే నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ అవినాష్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి జగనన్నకు విజయవాడ తూర్పుని గిఫ్ట్గా ఇస్తాం.
విజయవాడ తూర్పు నియోజకవర్గాన్ని మా devineni avinash గారికి కేటాయించిన జగనన్నకి ముందుగా ధన్యవాదాలు. ఖచ్చితంగా devineni avinash గారిని 25,000 మెజారిటీతో ఆయన్ని గెలిపించుకుంటాం. ఆయన ప్రజల మనిషి, ప్రజలతో ఉన్న మనిషి, ప్రజల కోసం తిరుగుతున్న వ్యక్తి, ప్రజలతో పాటు ఉంటున్న వ్యక్తి. కాబట్టి ప్రజలు మేమంతా కూడా చూసాము, అర్థం చేసుకున్నాము. అవినాష్ గారికే ఓటేస్తాం, అవినాష్ గారినే గెలిపించుకుంటాం. కార్యకర్తలం అందరం కూడా మేము అంకుటిత దీక్షతో సాగుతూ ఆయన్ని 25,000 మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పేసి మేము హామీ ఇస్తూ జగనన్నకి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వర్ధిల్లాలి devineni avinash గారి నాయకత్వం. గద్దె రామ్మోహన్ రావు గారు అసలు ఆయన ఇప్పుడు 5 సంవత్సరాల్లో మేము అసలు ఆయన్ని చూడలేదండి, చూడలేదు. మళ్ళీ ఏదో ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళు ఒక నెల నుంచి అక్కడక్కడ ఏదో కనిపిస్తున్నారు. అంటే ఎన్నికలంటే ప్రజలంటే ఒక నెల, అదేనా దాన్ని పరిపాలన అంటారా? 5 సంవత్సరాలకి ఒక నెల పనిచేసి జనం మధ్యకు వచ్చేసి ఓట్లు అయిందంటే ఏ కులం అవ్వచ్చు, ఏ మతం అవ్వచ్చు, ఏ ప్రాంతం అవ్వచ్చు, ఎవరైనా సరే ఒక్క నెల వచ్చి పనిచేస్తే ఓట్లు వేయాలా, 5 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తికి ఓటు వేయాలా అనేది దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మా, ప్రతి ఒక్కళ్ళు కూడా అన్న ఆలోచించండి. మనం ఇచ్చే తీర్పే, మనం ఇప్పుడు వేసే ఓటే 5 సంవత్సరాల పాటు మనకి విలువైంది. మన విలువైన ఓటుని అవినాష్ గారికి 5 సంవత్సరాల పాటు మనతో ఉన్న వ్యక్తికి వేయాలి. ఇప్పుడు వచ్చి ఒక్క నెలకు వచ్చేసి ఓట్లు అడిగి మాకు వేయండి వేయండి అని అంటే వేసేస్తే నష్టపోయేది అందరూ నష్టపోతారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా మేము చెప్తున్నాము, ఏ విధంగానూ గద్దె రామ్మోహన్ రావు గారు ఆర్ టీడీపీ వాళ్ళు ఎవరు కూడా దీనికి అర్హులు కారు. మా devineni avinash గారు అలాగే వైసీపీ గవర్నమెంట్ జగన్ అన్నే రేపు ఓట్లు వేయించుకోవడానికి కానీ గెలవడానికి కానీ అర్హత ఉన్నవాళ్ళు.
అవినాష్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి జగనన్నకు విజయవాడ తూర్పుని గిఫ్ట్గా ఇస్తాం.